ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. డిసెంబర్ మాసం ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, డిసెంబర్ మాసం సంవత్సరం చివరిలోకి వచ్చేసాం. ధనుసు రాశి వారి స్థితిగతులు ఏ విధంగా ఉండబోతున్నాయి? వీళ్ళు ఈ నెల ప్రత్యేకంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వీళ్ళకి అర్ధ అష్టమ శని నడుస్తూ ఉందండి. అంటే ఈ టైంలో మనకి ఏది జరిగినా కానీ శని మీద దోసేస్తూ ఉంటాం. ఆరోస్కోప్ ఏమన్నా ఆస్ట్రాలజర్స్ మా దగ్గరికి వచ్చినా ముందు శని సరిగా లేడు కదమ్మా, శని బాధలను నెట్టేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. ఒకటి ఇదైతే ఉందంటే ఇంటికి సంబంధించిన వ్యవహారాలు, కుటుంబానికి సంబంధించిన వ్యవహారాలు, వ్యాపారానికి సంబంధించిన ట్రాన్సాక్షన్లు ధని ధన ప్రవాహంలో చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. రెండోది భార్యాభర్తల మధ్య గొడవలు, డైవర్స్లు అయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకొకటి ఈ రాశి వాళ్ళతో వాళ్ళ భర్త కానీ భార్య కానీ సింహరాశి ఉన్నా, కుంభరాశి ఉన్నా, మీనరాశి ఉన్నా, మేషరాశి ఉన్నా కానీ వా ప్రాబ్లమ్స్ ఆ ఇంట్లో చాలా అధికమవుతుంటాయి. అందుకని ఈ టైంలో ఈ రాశి వాళ్ళు మీరు జాతకాన్ని చూపించుకోవటం ఎంత ఇంపార్టెంటో మీ పార్ట్నర్స్ లేదా మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యుల జాతకాలు కూడా కంప్లీట్ థరో అనాలిసిస్ చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఎవరు ఒక స్మూత్గా వెళ్ళిపోవాలండి లైఫ్, ఎక్కడ ప్రాబ్లమ్స్ రాకూడదు. ఈ శని ప్రభావంతో ఒకదానికొకటి ఒకదానికొకటి ఇన్ కేసు వాళ్ళకేమన్నా ఇంకా వేరే వేరే దోషాలున్నా, దశాభుక్తులు లేకున్నా ప్రాబ్లం అధికమయ్యి పరిస్థితి చేజారిపోయే పరిస్థితి పరిస్థితిలాగా వచ్చేస్తాయి. పదేళ్ళు కాపురం చేసుకొని డైవర్స్ అయితే అందరికీ ప్రాబ్లమే, పిల్లలకి, వాళ్ళకి, వీళ్ళకి, అందరికీ. అదే వీళ్ళు అన్యోన్యంగా కలిసి ఉంటే వాళ్ళ పేరెంట్స్కి, వీళ్ళ పేరెంట్స్కి, వీళ్ళ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళకి వాళ్ళకి ఎంత బాగుంటుందండి. అలానే డైవర్స్లు తీసుకున్న వాళ్ళు నా దగ్గర తర్వాత వచ్చి కలుస్తూ ఉంటారండి. చాలామంది లేడీస్ కలుస్తారు, కొంతమంది జెంట్స్ కలుస్తూ ఉంటారు. వాళ్ళు ఏదో మిస్టేక్ చేస్తుంటారు, ఏదో రిలేషన్షిప్ కాదన్ను, కానీ ఆ తర్వాత వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారండి ఇంటర్నల్గా ఒక గిల్టీగా, బ్యూటిఫుల్గా ఉన్నదాన్ని అంతా పాడు చేసుకున్నారు, భార్య లేదు, పిల్లలు లేరు, వెళ్ళిపోయారు, మళ్ళీ ఎలోన్గా ఉన్నాను, మళ్ళీ ఫ్యూచర్ ఎలా ఉంటుందో చాలా ప్రాబ్లం ఉంటుంది. సేమ్ వర్స్ విత్ లేడీస్ కూడా వచ్చేస్తారు, కావాలని అడిగింది వీళ్ళే తీసుకుంటారు, ఆయన ఏదో డబ్బులు గిబ్బులు ఇస్తారు, బంగ్లా గింగ్లా కార్లు ఏదో ఉంటుండొచ్చు, కానీ ఇంటర్నల్గా they miss so much అండి. అంతా బాగా బ్యూటిఫుల్గా ఉంది, వాళ్ళ పేరెంట్స్, వీళ్ళ పేరెంట్స్, బంధువులు, because there is lot of emotional trauma goes అండి. డైవర్స్ రావచ్చు కానీ ఆ బ్యూటిఫుల్ లైఫ్. అందుకని ఇంత దాకా పరిస్థితులు పోకుండా ఉండటానికి చాలా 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 మన శాస్త్రాల్లోనూ, వేదాలలోనూ, పురాణాల్లోనూ, తాంత్రిక జ్ఞానంలోనూ, ఇంకా సనాతన ధర్మంలోనూ ఎన్నో ఉన్నాయండి. చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే లైఫ్ బ్యూటిఫుల్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఆ మూమెంట్లో మీకు అనిపించవచ్చు, ఓ డబ్బులు ఎందుకు పోగొట్టుకోవాలి జ్యోతిష్యం కలిసి, ఓ ఇంత పెద్ద హోమం అవసరమా అని. కానీ అనేక ఖర్చులు పెట్టి ఖర్చుల్లో ఇది లైఫ్లో మనశ్శాంతి లేకపోతే ఇంకెందుకండి. అందుకని ఈ రాశి వాళ్ళకి టఫ్గా ఉంటూ ఉండొచ్చు చాలామందికి. ఇండివిజువల్ జాతకాన్ని బట్టి ఇంకా టఫ్గా కూడా ఉండవచ్చు, ఆ జాతకం చూస్తే తెలుస్తుంది. బట్ ఇలాంటి టైంలో మనకి ఈ డిసెంబర్ మంత్లో కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంది వీళ్ళకి. డిసెంబర్ మంత్ చాలా కేర్ఫుల్గా ఉండాలి. జనరల్గా డిసెంబర్ అనగానే మనకు మూడు విషయాలు గుర్తు వస్తాయండి. ఒకటి, ఇయర్ ఎండ్. ఈ టైంలో ఇంట్రోస్పెక్షన్, మిమ్మల్ని మిమ్మల్ని వెరిఫై చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. పుట్టిన వెంటనే మనకి జాతక చక్రం ఎందుకు ఇచ్చారు? పక్కన పడేయమని కాదు, చూసుకోరని హోల్ లైఫ్ అందులో పెట్టారు మన మహర్షులు. మన పెద్దవాళ్ళు తిక్కల వాళ్ళు ఈ జాతక చక్రం రాపిల్ల ఉరుకుని ఉరుకుని పొరుగుని పోయేసి, ఎందుకంటే there is a whole life అందులో ఉంది, మీ సోల్ జర్నీ అందులో ఉంది, హిడెన్ రీసెర్చ్ సీక్రెట్స్ మొత్తం అందులో పెట్టారు. దాన్ని డీకోడ్ చేసుకోవాల్సిన బాధ్యత మన దగ్గర. చదువుకునే ఉపయోగం ఏమంటే మన అనాదిగా ఉన్న శాస్త్రాన్ని పక్కన పడేసి ఇంకోటి ఏదో పట్టుకొని ఎక్కడికో తర్వాత ఇబ్బందులు పడేదాకా వెళ్ళకూడదు లైఫ్ అనేది. నెక్స్ట్ ఈ టైంలో బాగలేకపోతే ఎందుకు బాగలేదని చూసుకోవడం ఫస్ట్ ఫండమెంటల్ రైట్. నెక్స్ట్ ఈ టైంలో మనకి సిక్స్టీన్త్ నుంచి ధనుర్మాసం స్టార్ట్ అవుతుందండి. ఈ టైంలో మనకి పేడకళ్ళాపుల దగ్గర నుంచి, గొబ్బెమ్మల దగ్గర నుంచి రంగోలీ, ముగ్గులు, హరిదాసులు, ఈ సంక్రాంతి హడావుడి స్టార్ట్ అయిపోతుంది. మూడు ముఖ్యంగా ఇది వెకేషన్కి చాలామంది టైం అండి. ఎవరైతే కనుక ఎన్ఆర్ఐలు ఉన్నా కానివ్వండి, చాలామంది మేము ఇండియా వస్తున్నామండి వెకేషన్కి, మాకు ఈ డేట్స్లో అవైలబిలిటీ ఉంటారండి, మాకు ఈ హోమాలు కావాలి, లేదంటే మీకు ఇంతకుముందు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ క్లయింట్స్ కొంతమంది ఎక్కువగా ఉన్నారు, వాళ్ళు మళ్ళీ రిపీటెడ్గా ఏదైనా హోమం చేయించుకోవాలనుకున్నా కానివ్వండి, లేదంటే కాలసర్ప దోషాలు ఇవన్నీ ఉంటే మేము వస్తున్నామండి, మాకు ఈ డేట్స్లో అవైలబిలిటీలో ఉన్నామని ఆల్రెడీ మాకు స్టార్ట్ అయిపోయిందండి. నవంబర్ ఫిఫ్టీన్త్ నుంచే ఒక ఇద్దరు ముగ్గురు ఆల్రెడీ ఎన్ఆర్ఐలు చేస్తున్నాం. ఇంకా డౌన్ టు లేదా టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ రావడానికి రెడీగా ఉన్నారు. ఈ టైమ్స్లో బ్లాక్ చేసుకుంటాం. ఫారిన్ ఉన్న వాళ్ళు కానివ్వండి, ఎన్ఆర్ఐలు ఈ టైంలో ఎక్కువగా తిరుగుతుంటారు, వైకుంటాయి కదా, రకరకాలు వెళ్తూ ఉంటారండి. అంటే ఇప్పటిదాకా ఉండి వెకేషన్కి వెళ్ళిపోయి బయటికి వెళ్ళాల్సిన టైంలో వీళ్ళంతా ఉన్నారనమాట. ఈ టైంలో ఈ ధనుసు రాశి వాళ్ళకి కొంచెం ప్రాబ్లమాటిక్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. శని బాధలు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. వేరే గ్రహాలు కూడా వీళ్ళకి అంత అనుకూలంగా లేవు. కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండటం ఇంపార్టెంట్. వెకేషన్, స్పిరిచువల్ వెకేషన్ కూడా పెట్టుకోవాలని చెప్పేసి ఒక సూచన ఈ రాశి వాళ్ళకి. ధనుసు రాశి వాళ్ళు కనుక చూసుకుంటే మారుతున్న నాలుగు గ్రహాలు ఏ గ్రహం కూడా వీళ్ళకి అనుకూలంగా లేదు. ఆల్రెడీ శని కూడా అనుకూలంగా లేరు. ఈ టైంలో వీళ్ళకి లాస్ట్ వన్ మంత్ ధనుసు రాశి గురువు కూడా అనుకూలంగా లేరు. అంతకుముందు గురువు కొంచెం అనుకూలంగా ఉన్నారు, దీంతో కొంచెం జాబులు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. ఇందాక చెప్పిన గొడవలు వాటి యొక్క తీవ్రత అధికంగా ఉండే అవకాశం ఉంటుంది ఈ టైంలో.
ఓకే, ఇక ఈ రాశిలో గురుగారు ఏ నక్షత్రాలు ఉంటాయి, వాళ్ళకి ఎలా ఉంటుంది ఈ మంత్ పర్టికులర్గా?
సో నక్షత్రం వైజ్గా కూడాను సేమ్ ఇలానే ఉందండి. మనకి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి. ఇందులో మనకి పూర్ మూలా నక్షత్రం చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ పాజిటివ్ సైడ్లో ఫారిన్ ట్రావెల్ చేయడానికి సౌఖ్యంగా చక్కగా భోజనం చేస్తూ హ్యాపీగా ఉంటారు. నెగటివ్ సైడ్లు ఎక్కువ ఉన్నాయండి. వీళ్ళకి మరణము, నాశనము, మృత్యు భయం చూపిస్తుంది. మరణము, నాశనము, మృత్యు భయం.
ఇక్కడ మరణం అంటే ఇంతకుముందు ఏదైనా పని చేస్తుంటే అది ఇంతటితో ఆగిపోయే అవకాశం అవకాశం ఎక్కువ ఉంటుంది. రెండోది నాశనం అంటే కొత్తగా ఏదైనా పని చేస్తే అది రాకుండా ఉంటుంది. ఇంతకుముందు కలవటం లేదు, కొత్త పని ముందుకు వెళ్ళటం లేదు, దీనితో వీళ్ళకి మృత్యు భయం పట్టుకుంటుంది. అసలు మనం ఉంటామా పోతామా, మన పరిస్థితి ఏంటి, మన థాట్స్ వస్తుంటాయి కదండి. అసలు అంటే అది ఆల్వేస్ ఆయుష్ అని కాదండి, మనం పని చేస్తే అసలు ఉంటుందా ఫ్యూచర్, అసలు ఏంటి పోతుందా అర్థం కన్ఫ్యూజన్లో ఉంటుంది, తెగ విపరీతంగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో జాతక చక్రాన్ని చూపించుకుంటే leave out your prejudice. Only ఏలినాటి శని రెండు ఓన్లీ అష్టమ శని అంటే టూ ఇయర్స్లో పోతుంది, అంతవరకు పరిహారాలు చేసుకోవచ్చు. బట్ ఇంకా ఏమైనా ఉంటే అది కూడా తెలుసుకొని ముందుకు వెళ్ళిపోవాలి, నెగ్లెక్ట్ చేయకూడదు, వదిలేయకూడదు. నెక్స్ట్ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి సౌఖ్యంగా ఉంటారు. ఫారిన్ రిలేటెడ్ లేదంటే ఫారిన్ ట్రావెల్ లేదంటే బయటకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అగైన్ వీళ్ళకి మృత్యు భయము సౌ నాశనము చూపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఉత్తరాషాఢ నక్షత్రాలకి లాభప్రదంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు, విశేషంగా క్షేమంగా ఉంటారు, సౌఖ్యంగా ఉంటారు, విదేశాగమనం కూడా ఉంటుంది. బట్ వీళ్ళకి ప్రాబ్లం ఏంటంటే ఉత్తరాషాఢ నక్షత్రం చాలా బెటర్గా ఉంది. లాస్ట్ వీక్లో మృత్యు భయం, ఓన్లీ ఫియర్ ఉంటుంది, అంతే తప్ప మిగతా అన్ని విషయాలు వీళ్ళకి బాగుంది. ఒక రకం అన్ని రాశులు నక్షత్రాల గురించి చూసుకుంటే పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి, మూల నక్షత్రం వాళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఇంటెన్సిటీ. మిగతా విషయాలు అంతా బాగుంది. పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రాలకి ధననాశనం, ధనం అనేది దొంగలు ఎత్తుకొని పోవటం కానివ్వండి, ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ మూలా నక్షత్రం వాళ్ళకి కొంచెం ఏ పని చేసినా స్లోగా ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ఫాస్ట్ ఫాస్ట్గా ఉండదు, కానీ పనులు అయితే అవుతాయండి. మనకి మహర్షులు ఏం చెప్తారంటే స్థాననాశనం, శత్రుపీడనం, పరాభవం, అర్ధప్రాప్తి. ఈ టైంలో జాబులు కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది, శత్రువుల వల్ల పీడ విపరీతంగా ఉంటుంది, అవమానాలు జరిగే పరిస్థితులు ఎక్కువగా ఉంటుంది, ధనం వచ్చి వస్తుంది కానీ విపరీతంగా ధనం ఖర్చు పోయే ఖర్చు అయిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. నెక్స్ట్ సూర్యుడు మనకి కుజుడు వచ్చేటప్పటికి రెండో ఇంట్లో ఉన్నారండి. ఇది మనకి మహర్షులు ఏం చెప్తారంటే దేహార్తి సత్వం కాలాతిక్రమణ భోజనం బంధుమిత్ర సుహృద్వేష. అంటే వీళ్ళ చుట్టూలు బంధువులు కానివ్వండి, మిత్రులు కానివ్వండి, పుత్రులు కానివ్వండి, ద్వేషిస్తూ ఉంటారు వీళ్ళని. అంతేకాకుండా టయానికి భోజనం చేయకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటూ టైర్డ్నెస్ ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో ట్రావెల్ చేసినా సరిగా ఇబ్బందులు పడతారు. భార్యకి హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, భార్య లేదా భర్త విషయంలో హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మనకి కుజుడు వీళ్ళకి ఇంకా యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యక్షరాక్షస పీడనం అంటారు, అంటే కనపడకుండా ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసే కొన్ని ఉంటాయి. నైట్ టైం పిక్కలు లాగటము, నిద్ర పట్టకపోవటం, దిష్టి తగలటం, ఉన్నటువంటి వామిటింగ్ అవటము, లేదంటే హాస్పిటలైజేషన్ అవటం, ఏదో పగిలిపోవటం, గాయాలు అవటం, ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే అవకాశం కూడా ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. లాస్ట్లీ మోస్ట్ ఇంపార్టెంట్, శుక్రుడు వీళ్ళకి పన్నెండో స్థానంలో ఉండటంతో ఇది కూడా కొంచెం ఇబ్బంది కలిగించే పరిస్థితి అని మనకు చెప్తూ ఉంటుంది. <clears throat> మనకేం చెప్తారంటే ఈ టైంలో కృషి కృష్యాది సర్వ విఘ్నాంస అంటారు. అంటే ఏదైనా బిజినెస్ చేసినా, అగ్రికల్చరల్ చేసినా, కష్టపడినందులో రిజల్ట్ రాదు, మహాభయం, ఏదో భయం గొలిపే పరిస్థితులు వీళ్ళ చుట్టూ ఎక్కువగా ఉండి శస్త్రపీడ లేదంటే చోరబాధ, అగ్ని ప్రమాదాలు జరగటము, లేదంటే వీళ్ళకి సంబంధించిన వస్తువులు దొంగతనం చేసుకొని పోవటం, ఆయుధాల వల్ల గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఈ మంత్ అయితే జాగ్రత్త జాగ్రత్తగా ఉండటం అవసరం అండి.
ఇ- ఇలాంటి పరిస్థితులు ఉండకూడదు, కాస్త మనీ ఫ్లోటింగ్ బాగుండాలి, ఇంకా ఏ పని చేసినా కలిసి రావాలంటే ప్రత్యేకంగా ఈ మంత్ ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు?
పరిహారాలు ఎగానండి వాళ్ళకున్న సమస్య తీవ్రతను బట్టి పరిహారాలు చేసుకోవాలి. నాకు చాలామంది వస్తుంటారు, ఏమండి మీకు ముందు ఇంకొక ఆస్ట్రాలజీని కలిసాము, ఆయన కొన్ని పరిహారాలు అన్నారు, నేను చేశాను. ఇంకొకరిని కూడా కలిసాము. కొంతమంది ప్రొఫెషనల్ ఆస్ట్రాలజీ సర్వీస్ తీసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళ పనే నాకు చాలామంది దగ్గరికి వెళ్ళిపోయి తీసుకుంటూ ఉంటారు, మళ్ళీ డబ్బులు బార్గెన్ కూడా ఆడుతూ ఉంటారు. నేనేం చెప్తానంటే ఒక్క గురువుని నమ్మండి, వాళ్ళు చెప్పిన ప్రకారం పోండి. రెండోది, వాళ్ళు చెప్పిన విధంగా హండ్రెడ్ పర్సెంట్ చేయండి. అది ఎవరైనా అండి, గురువు is a గురువు. ఎందుకంటే నా దగ్గరకు వచ్చిన వాళ్ళు మేము ఆస్ట్రాలజీని కలుస్తూ ఉంటాం కదండి, సుమన్ టీవీ అక్కడ ఎక్కడో రకరకాల బయట కలుస్తూ ఉంటాం కదండి. సేమ్ ఇక్కడ బార్గెన్ చేసిన వ్యక్తి మళ్ళీ అక్కడికి వెళ్ళి బార్గెన్ చేస్తున్నాడు, మైండ్ సెట్ అట్లా ఉంటుంది. దేవుడి విషయంలో, గురువుల విషయంలో అలా చేయకండి. Hundred percent surrender. Guru is a guru, గురువు బ్రహ్మ, గురువు విష్ణు, గురుదేవ మహా. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వదిలేండి, మీరు నమ్మి సరెండర్ చేస్తే వాళ్ళు చెప్పిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చెప్పిన చెప్పిన చేసుకుంటా వెళ్ళిపోండి. నమ్మకం లేదా అసలు వెళ్ళకండి. నమ్మారా సరెండర్ అండుకో. ఎందుకంటే మీకు సమస్య యొక్క తీవ్రతను బట్టి మనం పరిహారాలు చేసుకోవాలి. ఏదో కొద్ది కొద్ది అరాకొరా చేసుకుంటే రిజల్ట్ అటు మీకు డబ్బులు పోతే రిజల్ట్ కాదు. నేనేం చెప్తాను, when you surrender come full enthusiasm, full surrenderness చేయండి. రెండోది, పరిహారాలు ఎలా ఉంటాయి? రెండు లక్షలు పోయిన వాళ్ళకి లేదంటే ముప్పై కోట్లు పోయిన వాళ్ళకి ఒకటే పరిహారం ఉండదు కదా. అలానే కొంతమంది మాకు ఎలా అయినా కావాలన్న ఫుల్ పట్టుదల పట్టుదల అవుట్కమ్ ఇంపార్టెంట్, మాకు పని కావాలంటే ఏం చేస్తారో చేయండి అన్నాడు. ఇలా ఉంటే బాగుంటుంది. కొంచెం నమ్మి కొంచెం నమ్మకుండా కాకుండా వీళ్ళకి పరిహారాలు వచ్చేటప్పటికి ఫస్ట్ వీళ్ళకి శనికి సంపూర్ణ శాంతి పూజలు చేయించుకోవాలి, శని పాశుపత అభిషేకం చేయించుకోవాలి, శనికి సంబంధించిన దక్షిణ కాళీ అమ్మవారి యొక్క మంత్ర జపం చేయించుకోవాలి, క్షేత్ర దర్శనం కూడా చేయాలి వీళ్ళు. ఇవి చేస్తే శని బాధలు ఫస్ట్ తగ్గిపోతాయి. ఇండివిజువల్గా వాళ్ళు ఏమైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే ధన ప్రవాహం చాలా సీరియస్గా ఉంది, బిజినెస్ ఫ్లో వెళ్ళిపోతూ ఉంది, సడన్గా బిజినెస్ ఆగిపోయింది, వాళ్ళు శాలరీలు ఎలా ఇచ్చుకుంటారు, లైఫ్ ఎలా గడుస్తుంది, మళ్ళీ అప్పు చేసుకొస్తారు, ఈ అప్పు మళ్ళీ ఆగి రాదు, అది లాక్ అయిపోతారు, టోటల్గా బిజినెస్ ఫీల్డ్ నుంచి బయటకు వచ్చేస్తారు. ఇలాంటి వాళ్ళు స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోవటం, ఏ పని చేసినా కలిసి రావట్లేదు, మన్యు పాశుపత అభిషేకం చేయించుకోవటం, భార్యాభర్తల గొడవ, చిన్న గొడవ అనుకోండి, అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం, పెద్ద గొడవలు జరుగుతుంది, విపరీతంగా గొడవలు జరిగిపోతుంది, కోర్టు సరువు నోటీసులు కూడా అయిపోయింది, కనిపిస్తే ఒకళ్ళనొకళ్ళు గన్నుతో కాల్చుకునే విధంగా ఉంటారు. అలా పడినప్పుడు విశ్వావసు గంధర్వరాజు హోమము, వాళ్ళు ఇండివిజువల్గా జాతకాలు చూసి ఇంకా ఏమైనా ఉన్నాయంటే ఆ దోషాలన్నీ తీసేసుకొని చేసుకోవాలి. ఇలా నా దగ్గరకు వచ్చారు చాలామంది ఎన్ఆర్ఐలో, ఒకళ్ళు ఈ కంట్రీ నుంచి వచ్చారు భార్యాభర్తలు, వాళ్ళు లీగల్ నోటీసులు కూడా సర్వ్ అయిపోయింది.
ఎందుకు వాళ్ళ పెద్దవాళ్ళు <clears throat> ఒకసారి మీరు చూడండి, పిల్లలు ఎదిగారు అని చూసుకొస్తే వాళ్ళు ఫిన్లాండ్ అండి, ఫిన్లాండ్ నుంచి వచ్చారు వాళ్ళు. చూశాను, అమ్మ ఇది మరి మీకు నిజంగా కావాలనుకుంటే వెళ్ళండి, ఎందుకంటే సమస్య చాలా ఉంది కదా, లీగల్ నోటీసులు కూడా అయిపోతే ఇంకా ఎలా కలుపుతుంది. లేదండి మీ మీద నమ్మకం ఉంది, మీరు చేసింది చేయమన్నారు. ఆరు రోజులు చేసామండి పూజలు. దాదాపు అరవై ఐదు డెబ్బై మంది బ్రాహ్మణులు ఈమెకి అరవై ఐదు డెబ్బై మంది బ్రాహ్మణులు వీళ్ళకి కూర్చొని ఏడెనిమిది రోజులు ఉదయాన్నే డైలీ రావటం, కూర్చోవటం. వెరీ ఇంట్రెస్టింగ్, మీరు నమ్ముతారు లేదో ట్వంటీ వన్ డేస్కి వాళ్ళిద్దరు కలిసి మళ్ళీ ట్రిప్కి వెళ్ళిపోయారు. చూడండి, అది మైండ్ సెట్ అండి, మైండ్ సెట్ అంతే. అప్పటిదాకా ఎందుకు ఏడ్ చేసిన వాళ్ళకి తర్వాత ఎందుకు, that is the power of the mantra. ఇవి పరిహారాలు అయితే చక్కగా ఎన్నో ఉన్నాయండి. మన ఒక్క మనకి యజుర్వేదంలోనే పదివేల మంత్రాలు ఉన్నాయంటండి, అర్థం చేసుకోండి. ఒక్కొక్క మంత్రంలో ఎంత వైబ్రేషన్స్ ఉంటుందండి. ఇవన్నీ మనకి ఇచ్చారు మన మహర్షులు. ఎక్కలాంటి ప్రాబ్లం ఉన్నా ఈ రాశి వాళ్ళు ధనుసు రాశి వాళ్ళు కాబట్టి వీళ్ళు బిజినెస్ పీపుల్ ఎక్కువగా ఉంటుంది, ఏదైనా చేయాలని తపన ఎక్కువగా ఉంటుంది. ఒక పవర్ఫుల్ రాశి ఇది. ఈ రాశి వాళ్ళకి ఇలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల లైఫ్ అనేది ఆగిపోకుండా ఉండకూడదు ఉండకుండా ఉండాలంటే ఒకసారి జాతకం చూపించుకొని ప్రాబ్లమ్స్ అంటే తగు పరిహారాలు చేసుకోండి. లైఫ్ అనేది పది రెట్ల ఉత్సాహంతో ముందుకెళ్ళిపోయి ఉండాల్సిన అవకాశం చాలా ఉన్నాయండి.
ఓవరాల్గా ధనుసు రాశి వారి పరిస్థితి ఎస్పెషల్లీ డిసెంబర్ మాసం ఏ విధంగా ఉంటుంది, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.